నమస్కారం మిత్రులారా, స్టాక్ పల్స్కి స్వాగతం. stock market లో తక్కువ సమయంలో మంచి లాభాలు సంపాదించడానికి ఉన్న అత్యుత్తమ మార్గాలలో ఒకటి ఐపీఓ, ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్. కానీ ప్రస్తుతం మార్కెట్లో వస్తున్న క్రేజీ ఐపీఓల పరిస్థితి చూస్తుంటే అప్లై చేయడం ఒక ఎత్తైతే అలాట్మెంట్ రావడం మరో ఎత్తైపోయింది. మీరు కూడా టాటా టెక్నాలజీస్, Bajaj Housing Finance లేదా రీసెంట్గా వచ్చిన పెద్ద పెద్ద ఐపీఓలకి అప్లై చేసి అలాట్మెంట్ రాక నిరాశ చెందారా? నేను ఎన్నిసార్లు అప్లై చేసినా నాకెందుకు రాదు అని మీకనిపిస్తోందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు ఈ వీడియోలో మీ IPO అలాట్మెంట్ ఛాన్సెస్ని 10 రెట్లు పెంచే 5 అద్భుతమైన సీక్రెట్ స్ట్రాటజీల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చాలామంది చేసే చిన్న చిన్న పొరపాట్లేంటి, ఎక్స్పర్ట్స్ ఫాలో అయ్యే ట్రిక్స్ ఏంటి, వీటన్నింటినీ ఈరోజు స్టాక్ పల్స్లో వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో ఒక బోనస్ టిప్ కూడా ఉంది. అసలు అలాట్మెంట్ ఎందుకు రాదు? వ్యూహాల్లోకి వెళ్లే ముందు అసలు సమస్య ఎక్కడుందో అర్థం చేసుకుందాం. ఒక కంపెనీ ఐపీఓకి వస్తుందంటే వారు కొంత పరిమితమైన షేర్లను మాత్రమే ఆఫర్ చేస్తారు. కానీ ఆ కంపెనీకి డిమాండ్ ఎక్కువగా ఉంటే లక్షల మంది అప్లై చేస్తారు. దీన్నే మనం ఓవర్ సబ్స్క్రిప్షన్ అంటాం. ఉదాహరణకు ఒక ఐపీఓ 50 రెట్లు సబ్స్క్రైబ్ అయ్యిందంటే అర్థమేంటంటే ప్రతి 50 అప్లికేషన్లలో ఒక్కరికి మాత్రమే అలాట్మెంట్ వస్తుంది. ఇది ఒక రకమైన లక్కీ డ్రా సిస్టమ్. సెబీ నిబంధనల ప్రకారం రీటైల్ కేటగిరీలో అందరికీ సమాన అవకాశం ఉండాలి. మరి ఈ లక్కీ డ్రాలో మీ పేరు వచ్చే అవకాశం పెరగాలంటే మీరు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. Multiple demat accounts. చాలామంది చేసే అతిపెద్ద పొరపాటేంటంటే ఒకే అకౌంట్ నుండి ఎక్కువ లాట్స్ అప్లై చేయడం. మీరు మీ ఒక్క అకౌంట్ నుండి ఒక లాట్ అప్లై చేసినా, 50 లాట్లు అప్లై చేసినా రీటైల్ కేటగిరీలో అది ఒకే అప్లికేషన్గా పరిగణించబడుతుంది. ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగినప్పుడు కంప్యూటర్ ఒక్కో వ్యక్తికి కనీసం ఒక లాట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అందుకే మీరు ఒకే అకౌంట్ నుండి 2 లక్షల రూపాయల వరకు అప్లై చేసే బదులు మీ కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న వేరు వేరు డీమ్యాట్ అకౌంట్స్ నుండి అప్లై చేయండి. మీ నాన్నగారి అకౌంట్, అమ్మగారి అకౌంట్, భార్య లేదా భర్త అకౌంట్, సోదర సోదరీమణుల అకౌంట్, ఇలా 4-5 వేరు వేరు పాన్ కార్డుల మీద ఉన్న అకౌంట్స్ నుండి ఒక్కో లాట్ అప్లై చేస్తే మీ గెలిచే అవకాశం 5 రెట్లు పెరుగుతుంది. గుర్తుంచుకోండి, అందరి అకౌంట్స్కి వేరు వేరు యూపీఐ ఐడీలు వాడటం ఇంకా మంచిది. Cut-off price.
IPO అప్లై చేసేటప్పుడు మనకు ఒక ప్రైస్ బ్యాండ్ ఇస్తారు. ఉదాహరణకు 400 నుండి 425 అనుకుందాం. చాలామంది తక్కువ ధరకి వస్తుందేమో అని 400 లేదా 410 దగ్గర బిడ్ వేస్తారు. కానీ డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు కంపెనీ ఎప్పుడూ గరిష్ట ధర అంటే 425 దగ్గరే షేర్లను అలాట్ చేస్తుంది. మీరు గనక 425 కంటే ఒక్క రూపాయి తక్కువ బిడ్ వేసినా మీ అప్లికేషన్ వెంటనే రిజెక్ట్ అయిపోతుంది. అందుకే మీరు ఎప్పుడూ అప్లై చేసేటప్పుడు కట్ ఆఫ్ ప్రైస్ బాక్స్ని టిక్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఫైనల్గా ఏ ప్రైస్ ఫిక్స్ అయినా మీ అప్లికేషన్ రేస్లో ఉంటుంది. యూపీఐ మ్యాండేట్ మరియు టెక్నికల్ చెక్స్. ఇది చాలా సీరియస్ పాయింట్ మిత్రులారా. చాలా అప్లికేషన్లు కేవలం టెక్నికల్ కారణాల వల్లే రిజెక్ట్ అవుతాయి. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీ బ్యాంక్ యాప్కి లేదా గూగుల్ పే, ఫోన్పేకి ఒక యూపీఐ మ్యాండేట్ రిక్వెస్ట్ వస్తుంది. దాన్ని మీరు అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేసిన తర్వాత అమౌంట్ మీ అకౌంట్లో బ్లాక్ అవుతుంది. ముఖ్యమైన జాగ్రత్తలు: అప్లికేషన్ వేసిన అరగంటలోపు మ్యాండేట్ రాకపోతే ఒకసారి మీ యూపీఐ ఐడి సరిచూసుకోండి. థర్డ్ పార్టీ యూపీఐ వాడకండి. అంటే అకౌంట్ మీ నాన్నగారిదైతే పేమెంట్ మీ యూపీఐ నుండి చేయకండి. డీమ్యాట్ అకౌంట్ ఎవరిదో బ్యాంక్ అకౌంట్ కూడా వారిదే అయి ఉండాలి. లేదంటే మీ అప్లికేషన్ ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. చివరి రోజు చివరి నిమిషం వరకు ఆగకండి. చివరి రోజు సర్వర్లు బిజీగా ఉండి పేమెంట్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. వీలైతే మొదటి రోజు లేదా రెండో రోజు అప్లై చేయడం ఉత్తమం. Shareholder category, the secret advantage. మీకు తెలుసా, కొన్ని కంపెనీల ఐపీఓలలో ఆ కంపెనీకి సంబంధించిన పేరెంట్ కంపెనీ షేర్ హోల్డర్స్కి ప్రత్యేక కోటా ఉంటుంది. ఉదాహరణకు టాటా టెక్నాలజీస్ IPO వచ్చినప్పుడు టాటా మోటార్స్ షేర్ హోల్డర్స్కి ప్రత్యేక కోటా ఉంది. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్కి బజాజ్ ఫిన్సర్వ్ షేర్ హోల్డర్స్కి కోటా ఉంది. మీ దగ్గర ఆ పేరెంట్ కంపెనీకి సంబంధించిన ఒక్క షేరున్నా సరే మీరు షేర్ హోల్డర్ కేటగిరీలో అప్లై చేయవచ్చు. ఇక్కడ కోటా రీటైల్ కేటగిరీ కంటే తక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అలాట్మెంట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అటు రీటైల్ కోటాలోనూ ఇటు షేర్ హోల్డర్ కోటాలోనూ రెండు అప్లికేషన్లు వేయవచ్చు, ఒకే పాన్ కార్డ్తో. ఇది మీ గెలుపు అవకాశాలను రెట్టింపు చేస్తుంది. Big HNI versus small HNI. మీ దగ్గర ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి డబ్బు ఉంటే, అంటే 2 లక్షల కంటే ఎక్కువ అప్లై చేయాలనుకుంటే మీరు హెచ్ఎన్ఐ కేటగిరీలోకి వస్తారు. ఇందులో రెండు రకాలుంటాయి. వీటి మధ్య తేడాలు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. sHNI: మీరు అప్లై చేసే అమౌంట్ 2 లక్షల నుండి 10 లక్షల మధ్యలో ఉంటే మీరు ఈ కేటగిరీలోకి వస్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రీటైల్ కేటగిరీ లాగానే ఒకవేళ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగితే ఇక్కడ కూడా లక్కీ డ్రా పద్ధతిలోనే అలాట్మెంట్ జరుగుతుంది. గెలిచిన ప్రతి ఒక్కరికి కనీసం 2 లక్షల రూపాయల విలువైన షేర్లు, కనీస హెచ్ఎన్ఐ లాట్ లభిస్తాయి.
BHNI. మీ ఇన్వెస్ట్మెంట్ 10 లక్షల కంటే పైన ఉంటే మీరు BHNI కేటగిరీలోకి వస్తారు. ఇక్కడ కూడా విపరీతమైన పోటీ ఉన్నప్పుడు డ్రా పద్ధతిని పాటిస్తారు. సక్సెస్ఫుల్ అప్లికెంట్స్కి కనీసం 10 లక్షల రూపాయల విలువైన షేర్లు అలాట్ అవుతాయి. HNI కేటగిరీలో అప్లై చేసేటప్పుడు ఈ మూడు సీక్రెట్స్ పాటించండి. ASBA versus UPI. UPI ద్వారా అప్లై చేసేటప్పుడు ప్రస్తుతం 5 లక్షల రూపాయల వరకే లిమిట్ ఉంది. కాబట్టి మీరు 5 లక్షల రూపాయల కంటే ఎక్కువ అమౌంట్తో అప్లై చేయాలనుకుంటే, ముఖ్యంగా BHNI కోటాలో, మీరు ఖచ్చితంగా మీ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్లోకి వెళ్లి ASBA ఫీచర్ను ఉపయోగించాలి. ఇది చాలా సేఫ్ మరియు రిజెక్షన్ ఛాన్సెస్ తక్కువ. ప్రాబబిలిటీ చెక్. చాలాసార్లు రీటైల్ కేటగిరీ 100 రెట్లు సబ్స్క్రైబ్ అయితే sHNI category కేవలం 20 లేదా 30 రెట్లు మాత్రమే అవుతుంది. అప్పుడు రీటైల్లో కంటే SHNIలో మీకు అలాట్మెంట్ వచ్చే అవకాశం 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకే మూడో రోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో లైవ్ సబ్స్క్రిప్షన్ డేటాను గమనిస్తూ ఉండండి. Multiple applications. Retail లాగానే HNIలో కూడా ఇంట్లో నలుగురి పేరు మీద sHNI అప్లికేషన్లు వేస్తే మీ గెలుపు అవకాశం 100 రెట్లు పెరుగుతుంది. మీ దగ్గర 10 లక్షలుంటే ఒకే అకౌంట్లో BHNI వేసే బదులు ఐదు అకౌంట్లలో sHNI వేయడం చాలా తెలివైన పని. Subscription check. మూడో రోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో రీటైల్ కోటా 50 రెట్లు సబ్స్క్రైబ్ అయితే, sHNI quota కేవలం 10 రెట్లు మాత్రమే ఉంటే, మీరు SHNIలో అప్లై చేయడం వల్ల అలాట్మెంట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీడియో ముగించే ముందు ఒక ముఖ్యమైన బోనస్ టిప్. ఎప్పుడూ గ్రే మార్కెట్ ప్రీమియం చూసి గుడ్డిగా అప్లై చేయకండి. కంపెనీ యొక్క ఫండమెంటల్స్, బిజినెస్ మోడల్ మరియు వాల్యుయేషన్ కూడా చూడండి. లిస్టింగ్ గెయిన్స్ కోసం చూస్తున్నారా లేక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసమా అనేది క్లారిటీగా ఉండండి. చూశారుగా మిత్రులారా, ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే మీ IPO allotment అవకాశాలు ఖచ్చితంగా పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీరు రీసెంట్గా ఏ IPOకి అప్లై చేశారు? మీకు అలాట్మెంట్ వచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. stock market గురించి ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన Stock Pulse ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.